హలో అందరికీ. విలేజ్లో పండగ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది పిండి వంటలు. అందుకే మేము ఈరోజు కారపప్పులు ప్రిపేర్ చేస్తున్నాం. మేము ఎలా చేస్తామో చూపిస్తారండి. ముందుగా 4 కేజెస్ బియ్యం పిండి తీసుకున్నాం. అందులో కొంచెం కరివేపాకు, అలాగే నానబెట్టిన పెసరపప్పు, తగినంత కారం, కొంచెం ఉప్పు, పల్లీలు ఎండబెట్టి మిక్సీ చేసి అందులో వేయాలి. అలాగే సూజీ రవ్వ, అదే రవ్వ, సన్న రవ్వ, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి వాటర్ పోసి. ఇలా మంచిగా కలిపాక మనకి కారపప్పల మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్ తీసుకొని ఆయిల్ పోస్తాం కదా, ఆయిల్ కవర్ని కట్ చేసి అట్లా మిషన్ మీద పెడితే మనకి తీయడానికి ఈజీగా వస్తాయి. ఇక బాగా వేడిగా ఉన్న ఆయిల్లో ఇవి వేసుకోవాలి. కారపప్పులు అంటాం. మీ సైడ్ ఏమంటారు? కొందరేమో చెక్కలు అంటారు. మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో ఇవి వేసుకోవాలి. మా మమ్మీ ప్రిపేర్ చేస్తుంది, నేనేమో ఒత్తి ఇస్తున్నా, మా మమ్మీ ఏమో కాల్చుతుంది అందులో వేసి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.